Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 21వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా కలకడ. కలకడలో చూసుకుంటే 15 కేజీల బాక్సులు ఉంటాయి. థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹100 to ₹200 third quality. ఇక కలకడలో సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 200 నుంచి 350 రూపాయల వరకు అయితే పలికింది. ₹200 to ₹350 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 350 రూపాయల నుంచి 500 వరకు అయితే పలికాయి. ₹350 to ₹500 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం 570 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹570 కలకడ టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 150 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికాయి. ₹150 to ₹300 third quality. ఇక కోలార్లో సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 300 నుంచి 400 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹300 to ₹400 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 450 రూపాయల నుంచి 600 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹450 to ₹600 first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం 650 రూపాయలతో ఒక ఐటము, 700లతో ఒక ఐటమ్ అయితే టాప్ రేట్లు పడ్డాయి. సూపర్ టాప్ కోలార్లో 700. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.